నమస్కారం, చిత్తూరు సమాచారానికి స్వాగతం. చిత్తూరు నగరంలోని కాజూరు చెరువు శ్రీకృష్ణ దేవరాయలుగా కాలం నాటి చెరువుగా చెప్పబడే కాజూరు చెరువు తన ఉనికిని కోల్పోతుందా అంటే అవునన్నట్టే అనిపిస్తుంది. పూర్తిగా ముళ్ల కంపలు, కలుపు మొక్కలతో అసాంఘిక కార్యకలాపాలకు అడ్డాగా మారింది. చెరువులో నీళ్లు లేక జలకళ కోల్పోయింది. చుట్టుపక్కల ప్రాంతాల వారు నీటి కొరతతో ఇబ్బంది పడుతున్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి కమ్మరాయని చెరువు నీటిని మళ్లించి కృష్ణదేవరాయల చెరువును నింపి చెరువు చుట్టూ వాకింగ్ ట్రాక్ ను ఏర్పాటు చేయాలని, పచ్చదనంతో నిండిన పార్కును ఏర్పాటు చేసి సుందరీకరణ పనులు చేపట్టాలని కోరుతున్నారు ప్రజలు.
చెరువు ఏరిపోతుంది. ఏరిపోయినప్పుడు మన కమ్మారిమిట్ట కాడ దీనికి సపరేట్గా కాలువ ఉండదు.
ఏ చెరువు?
ఈ కాజు చెరువు ఏమి దీనికి అక్కడ పోయి మనం నీళ్లు తిప్పాలి. అంటే ముందు రైతులు పంటలు చేసుకుంటా ఉన్నారు కాబట్టి రైతులు తిప్పుకుంటా ఉన్నారు. ఇప్పుడు రైతులు తిప్పలేదు కాబట్టి మనకు కార్పొరేటరు లేదు ఎమ్మెల్యే తరఫున ఇది తిప్పాలి. తిప్పితే మనకు చెరువుకు నీళ్ళు వస్తాయి. ఈ చెరువుకు నీళ్ళు వచ్చినప్పుడు మనకు ఇట్లా పోతంబొట్టు, జానకారపల్లి, ఈ గంగనపల్లి టౌన్ వరకు నీళ్లు బాగా సప్లై అవుతుంది. కాజూరుకు ఇక్కడ ఇప్పుడు సప్లై అవుతుంది. ఇప్పుడు ఏమంటే ఒక తూరి ఇంతకుముందు తిప్పినారు, ఇప్పుడు లేదు. ఈ సంవత్సరం తిప్పనే లేదు. నీళ్లు పోతూ ఉండాలి ఫుల్గా గేట్లో నీళ్లు తిప్పలేదు. ఎందుకంటే తిప్పేవాళ్ళు ఎవరు లేరు, దీన్ని ఎవరు పట్టించుకోలేదు.
ఈరోజు మన చిత్తూరు ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ గారు చిత్తూరు అభివృద్ధికి ఏ విధంగా కృషి చేస్తున్నారో మనందరికీ తెలిసిందే. అందులో భాగంగా గత నెల మన కాజూరు చెరువును కూడా సుందరవనంగా తీర్చిదిద్దాలనే ఉద్దేశంతో ఇక్కడ వచ్చి భూమి పూజ చేయడం జరిగింది. అదేవిధంగా ఆయన సొంత నిధులతో ఆ రోజు జేసీబీలు కూడా పెట్టి కొంత భాగం ఇక్కడ శుభ్రం చేయడం జరిగింది. ఆ రోజు కొంత వర్షాల వల్ల జేసీబీలు కానీ ట్రాక్టర్ల ఇబ్బంది వల్ల ఆ రోజు తాత్కాలికంగా కొంచెం పనులు నిలిపివేయడం జరిగింది. అదేవిధంగా ఆయన త్వరలోనే ఈ చెరువుని సుందరవనం చేయడానికి ఆయనకి ముందుకు వస్తారనేసి కూడా ఆయన తెలవడం జరిగింది. అదేవిధంగా ఆయన గతంలో ఈ 5 ఏళ్ళుగా ఎవరూ చేయని విధంగా ఈ చెరువుని ఆయన అభివృద్ధి కూడా చేస్తానని మా కాజూరు ప్రజలకి మాట ఇవ్వడం జరిగింది. అదే ఇంకా కట్టని కూడా ఆయన వాకింగ్ ట్రాక్ చేసి అదేవిధంగా లైట్లు కూడా ఇక్కడ అమర్చడం జరుగుతుంది. అదేవిధంగా మన రోడ్డుకి అదేవిధంగా చెరువుకి మధ్యలో పార్క్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. దాన్ని కూడా శ్రీకృష్ణదేవరాయలు పార్క్ అని కూడా నామకరణం చేయడం జరుగుతుంది అనేసి ఆయన ఆ రోజు మాకందరికీ మాట ఇవ్వడం జరిగింది. అదేవిధంగా త్వరలోనే ఈ పనులు ఆయన చేపట్టి కాజూరు చెరువుని సుందరవనంగా చేస్తారనేసి కూడా మా ప్రజలకి మేము తెలియజేస్తున్నాం.
ఇంకొక ముఖ్య ఉద్దేశం ఏమిటంటే మన కమ్మారాయణమిట్ట మరో నీళ్లు ఇక్కడికి తిప్పకపోవడానికి కారణం ఏమిటంటే ఇక్కడ చెట్లు చాలా ఉన్నాయి, ఇక్కడ ముళ్ళ చెట్లు చాలా ఉన్నాయి. ఆ నీళ్లు వస్తే ఇక్కడ చెట్లన్నీ ఇక్కడ క్లీన్ చేయడానికి మనకి ఇబ్బందిగా కలుగుతుంది కాబట్టి మనము ఆ నీళ్లు రాకుండా కొంచెం నిలిపివేయడం జరిగింది. ఇదన్నీ క్లీన్ చేసినాక మళ్ళా ఆ తర్వాత ఏ విధంగా నీళ్లు వచ్చి ప్రజలకు అందుబాటులోకి తేవాలనేసి కూడా ఆయన మా ఎమ్మెల్యే గారు చెప్పడం జరిగింది. త్వరలోనే ఈ కాజూరు చెరువుని సుందరీవనంగా తీర్చిదిద్ది అదేవిధంగా ఇక్కడ నీళ్లు కూడా స్టోరేజ్ చేసి ప్రజలకి త్వరలోనే అందుబాటులోకి తీసుకొని రావడం కూడా జరుగుతుందనేసి తెలియజేస్తున్నాం. రోజు చూస్తున్నాము మన గంగినేని చెరువు కూడా, అదేవిధంగా మన కొత్త బస్టాండ్ కాడ చెరువు, అదేవిధంగా ఆ విధంగా ఏ విధంగా దాన్ని సుందరీకరణం చేయడం జరిగిందో అదేవిధంగా మన కాజూరు చెరువును కూడా సుందరీకరణం చేస్తాననేసి ఆయన మాట ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా మా బలిజలకు కూడా ఆ రోజు శ్రీకృష్ణదేవరాయల జయంతి రోజున ఆయన చెప్పడం జరిగింది. ఆ రోజు ఈ చెరువుని మీకు అంకితంగా శ్రీకృష్ణరాయల విగ్రహము ఒకటి పెట్టడం జరుగుతుంది. అదేవిధంగా శ్రీకృష్ణరాయలు నామకరణం పేరుని నామకరణంగా మీకు ఇస్తాననేసి ఆ రోజు మాట ఇవ్వడం జరిగింది ఆయన.